ఫ్రెండ్స్, ఈ అమ్మాయి ఫోన్ మాట్లాడుతూ ఉంటే పోలీస్ ఆఫీసర్ ఆమె బండి టైర్ల పైన ఎల్లో పెయింట్ని వేస్తాడు. ఆమె అది చూసుకోకుండా తన భర్తతో నువ్వు బండి టైర్ల దగ్గర ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. ఆ వ్యక్తి నేను బండి టైర్లను చెక్ చేస్తున్నాను అని చెబుతాడు. ఈ అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్ తో నేను 10 నిమిషాల్లో అక్కడ ఉంటాను అని చెబుతుంది. అతను పైకి లేచి నువ్వు తొందరగా వెళ్ళిరా అని చెబుతాడు. ఈమె తన భర్తతో ఒకవేళ నా ఫ్రెండ్ ఆపితే ఈ రోజు అక్కడే ఉండిపోవచ్చా, వెంటనే రేపు ఉదయం లేచి వస్తాను అని చెబుతుంది. అందుకు ఆ వ్యక్తి అనుమానంగా సరే నీ ఇష్టం అని చెబుతాడు. ఆమె సరే నేను వెళ్ళి వస్తాను, నీకు కూడా డ్యూటీ ఉంది కదా, నువ్వు కూడా వెళ్ళు అని చెబుతుంది. అతను సరే నేను వెళ్తాను, నువ్వు వెళ్ళు అని చెబుతాడు. ఆమె సరే అని చెప్పి వెళ్ళిపోతుంది. ఆమె వెళ్ళిన తర్వాత ఈ వ్యక్తి అనుకుంటాడు, నువ్వు ప్రతిరోజు నీ బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నావు కదా, ఈ రోజు ఎలాగైనా నిన్ను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటాను, అందుకే నీ బండి టైర్ల పైన ఎల్లో పెయింట్ ని వేశాను అని అనుకుంటూ ఆ పెయింట్ మార్కులను ఫాలో అవుతూ వెళ్తాడు. ఇతను ఒక చోట ఆగి అది నా భార్య స్కూటే కదా, ఆమె ఎక్కడికి వచ్చిందా, ఖచ్చితంగా ఆమె ఈ ఇంట్లోనే ఉండి ఉంటది, ఈ రోజు వాళ్ళిద్దరిని ఎలాగైనా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని వాళ్ళ సంగతి తేలుస్తాను అని అనుకుంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా పార్ట్ 2 అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.